ఆ, అందరికీ నమస్కారములండి. ఈ మధ్య మనం ఆ, ఒంటరితనాన్ని ఎలా ఆస్వాదించాలి, అదేవిధంగా ఆ, వాళ్ళ బాడీ స్వాధీనం లేనప్పుడు అప్పుడు ఏం చేయాలి అనే దాని మీద మనం కొన్ని వీడియోలు చేస్తూ ఉన్నామండి. అందరూ కూడా చాలా బాగా ఆ, చూస్తున్నారు. అయితే ఇక్కడ ఒక్కొక్కసారి ఈ వృద్ధుల్లో చెప్పలేనంత ఉదాసీనత వస్తుందండి, నిర్లిప్తత, దేనికి కూడా స్పందించని ఒక మనస్తత్వం ఏర్పడుతుంది. దానికి కారణం ఏమిటంటేనండి, విపరీతంగా పిల్లల్ని ప్రేమించినప్పుడు వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర నుంచి చాలా ప్రేమను కోరుకుంటారు. ఆ ప్రేమ వీళ్ళని పట్టించుకోనప్పుడు ఏం జరుగుతుందంటే మనసు దేనికి స్పందించని ఒక అతీత ఆ పరిస్థితికి లోనైపోతుంది. ఇచ్చ- ఎక్కడో ఒక నిర్లిప్తత, దాన్ని మనం డిప్రెషన్ అనుకోవచ్చు, లేకపోతే ఆ, ఇంకా ఏదో ఉదాసీనత అనుకోవచ్చు. ఏ- ఏమి ఉండదు, ఏం పోతున్నా ఏమనిపించదు. ఎందుకంటే వాళ్ళు కోరుకున్నది ఏంటంటే పిల్లలు పిల్లలు వాళ్ళు బాగా చూడాలి, ఆ పిల్లల యొక్క ప్రేమలో వాళ్ళు తడిసిపోవాలి. మనం ఇంత కష్టపడుతున్నాం కదా, పెద్దయిన తర్వాత వాళ్ళు మనం మనం లేవలేని పరిస్థితులు మనం చాలా బాగా చూస్తారు కదా అనే దాని మీద బేస్ అయ్యే వాళ్ళ ఆలోచనలు ఉంటాయండి. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడే దానికి వ్యతిరేకంగా కూడా ఏంటంటే అంత కోరుకుంటూ ఉంటుందండి. వాళ్ళ ఒక విధంగా పొసెసివ్నెస్ కూడా బాగా పెరిగిపోతుంది. అయ్యో నా మా పిల్లలు మాకు సొంతం కదా, మమ్మల్ని బాగా ఇష్టపడాలి కదా అనేది అనేది వస్తుంది. కానీ ఇది లేనప్పుడు ఏంటంటే మనం చాలా మందిని చూస్తుంటారు వృద్ధుల్ని, అసలు వాళ్ళు దేనికి స్పందించకుండా అలాగే శూన్యంలో చూస్తూ ఏదో వెళ్ళిపోతారు. ఇంక మాకు జీవితంలో ఏమీ లేదన్న ఉద్దేశం వస్తుంది. అదే చెప్తున్నానండి, ఆ ఉదాసీనమైనటువంటి పరిస్థితికి పేరెంట్స్ని ఎక్కడికి తీసుకురావద్దండి. నేను చెప్పినవన్నీ కూడా వీళ్ళ ధైర్యాన్ని నేను చెప్తూ ఉన్నాను, కానీ పిల్లలకి కూడా చెప్పేది ఏంటంటే పేరెంట్స్ యొక్క అలాంటి స్థితికి ఎప్పుడూ తీసుకురావద్దు. వాళ్ళకి కాస్త ఆ మీ ప్రేమామృతాన్ని కొంచెం చిలకరిస్తూ ఉండండి. వాళ్ళు కన్ను మూసే వరకు కూడా కాస్తంత వాళ్ళు ఏదో తృప్తిగా చచ్చిపోనియండి.